హాయ్ అండి, welcome to mummy daddy vlogs. చేపల పులుసు ఎప్పుడు చేసినా ఈజీగా అండ్ టేస్టీగా రావాలంటే అమ్మ నాకు చెప్పిన కమ్మనైన చేపల పులుసు కోసం చెప్తాను, ఇలా చేసుకోండి. చేపలను ఫస్ట్ బాగా క్లీన్ చేసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే నీచి వాసన అనేది రాదండి తినేటప్పుడు. అలానే బాగా క్లీన్ చేసుకోవడం వల్ల చేపల పులుసులో ఏమున్నా సరే చెడు పదార్థము అది పోతుంది. ఆ చెడు పదార్థం ఏదున్నా సరే చేపల పులుసు కొంచెం చేదుగా అవుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో కడిగి ఉంచిన చేప ముక్కలను వేసి బాగా వేయించి ఒక సైడ్కి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు ప్యాన్లో వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నానండి, అది అందులో వేసి బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు ఒక టమాటా పండుని బాగా మిక్స్ చేసుకుని అందులో వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేయండి. అది బాగా మగ్గే వరకు అలానే ఉడకనియండి. ఆ టమాటా జ్యూస్ ఉడికేలోపు ఒక కప్పులో కాస్త చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. టమాటా జ్యూస్ అనేది కొంచెం దగ్గరికి గ్రేవీలా అయినప్పుడు రుచికి తగ్గ కారము, సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి అలానే ఉడకనియండి. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసి బాగా మిక్స్ చేసుకున్న పౌడర్ని ఈ టమాటీ జ్యూస్ కర్రీలో వేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించండి ఫైవ్ మినిట్స్. అలానే ఆ గ్రేవీ అంతా దగ్గరికి అవుతుంది. అప్పుడు కాస్త చింతపండు నానబెట్టుకున్నాం కదా ముందు, మనము అంతా యాడ్ చేసుకోండి.
పులుపు ఎంత అవసరమో
ఆ టమాటీ గ్రేవీలో కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోండి.
చేపల పులుసు మనకి ఎంత.
ఎంత అవసరమో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. కాస్త టేస్ట్ చూడండి, మన రుచి తగ్గట్టు సాల్ట్ కారం సరిపోయిందో లేదో. మా హస్బెండ్కి ఇచ్చేసి రుచి చూడమంటున్నాను, కొంచెం సాల్ట్ తగ్గింది అని చెప్పారు, అందుకే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం కారం యాడ్ చేశాను. తర్వాత మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న చేప ముక్కల్ని ఆ పులుసులో వేసి మూత పెట్టి అలానే వేయించుకోండి ఫైవ్ మినిట్స్. ఇప్పుడు చేపల మసాలాని కొంచెం యాడ్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అమ్మ చెప్పిన చేపల పులుసు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చేసుకుని తిన్నారంటే ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మీ డాడీ వ్లాగ్స్ని ఫాలో అవ్వండి.